హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా అండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ మీరు thumbnail చూసారు కదా, అదే అనమాట. ఈరోజు మేము ప్రతి నెల రేషన్ నాకు ఎంత అవుతుంది, బిల్ ఎంత అవుతుంది, మేము ఏమేమి తెప్పిస్తా రేషన్లు అనేది మాత్రం ఈరోజు నా వ్లాగ్. ఇది కూడా వ్లాగ్ చేసి పెడతారమ్మా అంటే నా ఫ్రెండ్స్ తర్వాత నా సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలియాలి నేను ఎంత వాడతా ఎంత బిల్ చేస్తా అనేది మీ అందరికీ తెలియాలి కాబట్టి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నా. వ్లాగ్స్ అంటేనే ప్రతిదీ షేర్ చేయడమే కదండి, అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే నేను మూట అక్కడి నుంచి హాల్లో నుంచి కిచెన్లోకి మోసుకొని వచ్చి టబ్ చైర్లో కూర్చొని మొత్తం ఓపెన్ చేసి అయితే చూస్తున్నానండి. మ్యాగీ ప్యాకెట్లు, తర్వాత స్క్రబ్స్, తర్వాత చక్కెర. ఫస్ట్ చక్కెర తీసిన అనమాట, నాలుగు కేజీల చక్కెర రాసిన, తర్వాత చక్కెర, డవ్ షాంపూ, తర్వాత వెల్లుల్లి, ఇవేమో మన చెక్క అనమాట, దాల్చిన చెక్క, మెంతులు, తర్వాత ఎండు కొబ్బరి అండి. నేను రాసేవి ప్రతి ఒక్క ఐటెం కూడా నాకు పనికొచ్చేదే. కాకపోతే ఏంటంటే నాకు ఈ నిండుగా ఇంట్లో సామాన్ అయితే కనిపిస్తూ ఉండాలండి, లేకపోతే నాకు ఎట్లనో అనిపిస్తుంది అనమాట, ఏదో కోల్పోయిన దానిలాగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ లిక్విడ్ అమ్ముకోవడానికి కాదండి, ఇవి మా ఇంట్లో వాడుకోవడానికే. నాకు నెలకి ఎట్లా లేదని ఒక ఆరు లిక్విడ్ బాటిల్స్ అయితే పడతాయి. అంటే ఎంతెంత పోస్తున్నావో అని అనుకోవచ్చు మీరు, కానీ నాకైతే అంతే పడుతుందండి. తర్వాత ఒక రెండు లీటర్ రెండు ఏమంటారు రెండు కిలోల మిన అది సారీ గోధుమ పిండి, తర్వాత ఆరు కేజీల ఉల్లిగడ్డలు, హార్పిక్, లైజాల్ రాయడం మర్చిపోయినా. మీరు కూడా అంతేనా? ఒకటి రాయబోయి ఇంకొకటి రాస్తారా? అయితే ఇంత సామాన్ రాసి కూడా నేను ఏం చేశానంటే దీంట్లో నాకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్, మెయిన్ ఐటమ్స్ అయితేనే మర్చిపోయాను అనమాట. దాంట్లో ఒకటి ఫేర్ అండ్ లవ్లీ మర్చిపోయినాను, తర్వాత బ్రష్లు ఒకటి మర్చిపోయాను, జీడిపప్పు, మినపప్పు, తర్వాత ఏమంటారు టీ పొడి మాత్రం మేము త్రీ రోజెస్ వాడతామండి, న్యాచురల్ కేర్. అవి కూడా ఒక్కటి కాదు రెండు, నేను ఏది తీసుకున్నా రెండు రెండు తీసుకుంటాను అనమాట. తర్వాత ఇక్కడ సాల్ట్ కూడా రెండు ప్యాకెట్లు తీసుకున్నా చూడండి. ఇవేమో మా ఇంట్లో ఉండేది నేను, మా బాబు, మా ఆయన, మేము ముగ్గురమే. కానీ మా ముగ్గురికి మూడు రకాల సబ్బులు అయితే వాడతామండి. మా ఆయన అయితే లిరీలు, సంతూర్ ఆయన వాడతాడనమాట, ఫేస్కి ఒకటి, బాడీకి ఒకటి. తర్వాత నేనేమో మార్గో వాడతాను, అంటే స్కిన్ అల స్కిన్ అలర్జీస్ ఏం రాకుండా. మా బాబుకేమో ఏమంటారు స మైసూర్ శాండిల్ సోప్ అనమాట. ఈ విధంగా ఒక్కొక్కరం ఒక్కొక్క సబ్బు వాడతాము. మా ఇంట్లో అన్నీ కూడా సపరేట్ సపరేట్ వండుకొని తినడం తప్ప అన్నీ కూడా సపరేట్ సపరేట్ ఉంటాయన్నమాట. అయితే అన్నీ కూడా ఒక సంచిలో వేసి కట్టించేస్తారు మా అంకుల్ అయితే, మా కిరాణం షాప్ అంకులు. అయితే ఆయిల్ ప్యాకెట్స్ ఎప్పుడు కూడా లాస్ట్ టైం ఏమైందంటే ఆయిల్ ప్యాకెట్స్ మొత్తం కలిపి ఒక దాంట్లోనే కట్టి ఇవ్వడంతో ఆయిల్ ప్యాకెట్ మొత్తం కారిపోయిందండి. ఫస్ట్ టైం అనమాట, ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాము. అయితే ఆయిల్ ఆయిల్ ప్యాకెట్స్ కవర్లో కట్టడం వల్ల ఏంటంటే ఒకటి ప్యాకెట్ మొత్తం కూడా కారిపోయి మొత్తం నాకైతే నేను చేసుకోలేనంత పని అయిపోయింది. ఇప్పుడే మీకు సరుకులు మొత్తం చూపించేసిన కదండి. ఇప్పుడు మేము ఎట్లా సర్ది పెట్టుకుంటా, నేను ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటా అనేది మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. అయితే ఫస్ట్ అయితే పాత సామాన్ అంటే ఇంకా ఉంటాయి కదండి, అన్నీ అయిపోవు కదా ఒకటేసారి, ఆ కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి కూడా తీసి ఆ పేపర్ మొత్తం తీసేసి మంచిగా ఆ గూడు మొత్తం మంచిగా క్లీన్గా దులుపుకొని, అంటే చీమలు కానీ పురుగులు కానీ ఏం లేకుండా క్లీన్గా దులుపుకొని ఫస్ట్ అయితే సాల్ట్ పెట్టేసిన అనమాట, గల్లుప్పు పెట్టేసిన.
యాక్చువల్లీ గల్లుప్పు నేను రాయలేదు, ఇంట్లో ఉన్నదే పెట్టేసిన. తర్వాత సాల్ట్ ప్యాకెట్స్ అయితే పెట్టేసిన. ఫస్ట్ కింద స్టాండర్డ్గా ఉంటే తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ పెడితే కింద పడవన్నట్టు నేను ఫస్ట్ అయితే అవి పెట్టేసి వాటిని బాగా అదిమి పెడతానమాట కింద పడిపోకుండా. తర్వాత సేమియా అనమాట, బాంబినో సేమియా, తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. అయితే సరుకులు తెచ్చిన రోజే నేను పెట్టినానంటే నాకేం ఇబ్బంది కాదండి. అంతకంటే నెక్స్ట్ డే పెట్టానంటే నాకు ఇంకా ఏంటంటే ఇంట్లో తిరగడానికి కూర్చోడానికి కూడా ఇబ్బంది అనమాట. అవి చూస్తున్నప్పుడల్లా మా ఆయన నన్ను తిడుతూ ఉంటాడు, తొందర సర్దుకోవచ్చు కదా, తెచ్చి ఎన్ని రోజులైంది, తెచ్చింది నిన్ననే అవుతుంది, కాకపోతే ఎన్ని రోజులైంది ఎన్ని రోజులైందని ఇంకా మా ఆయన పాట పాడుతూనే ఉంటాడు అనమాట. ఇంకా ఆ పాట వినేదానికంటే మనం సర్దుకోవడం బెటర్ కదా అని చెప్పేసి ఎందుకు తిట్టించుకోవడం అనేది నేనైతే తెచ్చిన రోజే మ్యాక్సిమం సర్దుతానండి. అంత ఓపిక లేకపోతే మాత్రం నెక్స్ట్ డే అవుతుంది. ఈసారి కూడా నిన్న తీసుకొచ్చిన సామాన్ ఈరోజు అయితే సర్దుతున్నాను అనమాట. ఫస్ట్ మా ఇంట్లో చిన్న చిన్న బుట్టలు ఉంటాయి, దాంట్లో మిగిలిపోయిన సామాన్ అంతా ఒక బుట్టలో పెట్టేస్తాను అనమాట. పసుపు, జీలకర్ర, తర్వాత వామ అవన్నీ కూడా ఈ బుట్టలో పెట్టేస్తాను. ఇందాక మీరు చూసిన చిన్న బుట్టలు ఏంటంటే సగ్గు బియ్యము, తర్వాత గంధం. గంధం ఎందుకు అని అంటే గంధం మనకి ఎప్పుడైనా గుల్లలాగా అట్లయితే నేను గంధం కలిపి పెట్టేస్తే చల్లగా ఉంటుంది అన్నట్టు గంధం తెప్పించుకుని తర్వాత మిగిలిపోయినటువంటి సేమియా అదంతా పిన్ చేస్తాను అనమాట. పిన్ కొట్టేసి ఆ దాంట్లో నుంచి దాంట్లో ఆయిల్ అదేమంటారు గాలి కూడా పోకుండా పిన్ కొట్టేసి పెట్టేస్తే మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది, వాడుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇంక ఈ విధంగా నేనైతే మొన్న చైనా గ్రాస్ తెచ్చుకున్నానండి. ఎంతో ఇష్టంగా చైనా గ్రాస్ అయితే తెచ్చుకున్నాను, అది ఫ్రూట్ జెల్లీ కేక్ చేద్దామని. కానీ నాకైతే చేయడానికి వీలే కావట్లేదండి, ఎందుకు ఇట్లా అవుతుందో తెలియదు. ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను, నేనే సూపర్ మార్కెట్కి వెళ్ళి ఎతికి వెతికి తెచ్చుకున్నాను అనమాట. అయితే చైనా గ్రాస్తో ఖచ్చితంగా అయితే మీకు ఒక వీడియో అయితే వస్తుంది, నేను ఖచ్చితంగా ఫ్రూట్ జెల్లీ కేక్ అయితే చేస్తాను. ఈ విధంగా మొత్తం ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత పప్పులు ఉప్పులు డబ్బాలు ఉంటాయి కదండి, ఇంకా పైన మీరు చూస్తున్నటువంటి డబ్బాలో మొత్తం కందిపప్పు, మినపప్పు, తర్వాత చక్కెర, టీ పొడి అవన్నీ కూడా పైన ఉంటాయి అన్నమాట. ఒకవేళ దాంట్లో ఫుల్ అయ్యి ఉంటే మాత్రం ఇట్లా కింద సర్దుకుంటాను. ఒకవేళ ఆడ ఫుల్ లేకుండా ఎంటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా మొత్తం అన్ని డబ్బాలకు ఎక్కేస్తుంది. ఇంకా ఎక్కువ అయితే మాత్రం పైన ఇంకా రెండు ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి అనమాట, అంటే పెద్ద పెద్ద కంటైనర్స్ ఉంటాయి, దాంట్లో పెట్టేస్తాను అనమాట. ప్లాస్టిక్ కంటైనర్స్ అండి, స్టీల్ ఏం మా ఇంట్లో ఏం ఎక్కువ ఉండవు. ఓన్లీ గోధుమ పిండికి మాత్రమే స్టీల్ది కంటైనర్ ఉంటుంది. ఇక్కడ చూసిరా ఎక్సెస్ స్క్రబ్స్ నేను దగ్గర దగ్గర ఎనిమిది తెప్పిస్తాను. ఎనిమిది ఎందుకు తెప్పిస్తానంటే నేను రెండు కిచెన్లో వాడినా కానీ ఒకటి వాష్ చేయడానికి అనమాట, అంటే సింక్ వాష్ చేయడానికి, తర్వాత బయట సింక్ వాష్ చేయడానికి కానీ ఒకటి తీసి పక్కన పెట్టేస్తాను. ఇదేంటంటే వాషింగ్ మిషన్కి సంబంధించిన ఐటమ్స్, తర్వాత గిన్నెలు కడుక్కునే లిక్విడ్, తర్వాత లైజాలు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే ఉంటాయి అనమాట. ఈ మూలకి నేను పెట్టేస్తాను. దాని పక్కనే మిక్సీ జార్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అక్క హోమ్ టూర్ చూడు, హోమ్ టూర్ చెయ్యక్క అని అడుగుతున్నారు. ఖచ్చితంగా అండి, ఇల్లు కొంచెం దులుపుకోవాలన్నమాట. మీకు హోమ్ టూర్ చూపించాలంటే నేను ఫస్ట్ ఇల్లు అంతా నీట్గా పెట్టుకోవాలి కదా. కానీ ఇల్లు దులుపక చాలా లేదండి. ఇల్లు మొత్తం దులుపుకొని నీట్గా అయిన తర్వాత నేను మీకు ఖచ్చితంగా హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను. ఆల్రెడీ చేశాను, మళ్ళీ మీకోసం మళ్ళీ ఒకసారి చేస్తాను. ఇంకా ఇక దీంట్లో ఏంటంటే పెసరపప్పు అంతా నేను ఉన్నాయి కూడా నేను ఒక్కొక్కసారి ఏంటంటే ఉన్నాయి కూడా చూసుకోకుండా రాసేస్తూ ఉంటాను అనమాట. అట్లా పెసరపప్పు ఎక్కువ ఉన్నదనమాట ఈసారి. ఎందుకంటే పొంగలి చేస్తానండి ఎక్కువ, పెసరపప్పుతో నేను పప్పు చేయను, పొంగలి చేసుకుంటాం అనమాట, చలువ కాబట్టి. ఈసారి సగ్గుబియ్యం అట్లనే ఉన్నాయి, పెసరపప్పు అట్లే ఉంది. ఈసారి పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అన్నా చేస్తానండి. అట్లనే చేస్తే మనం తీసుకున్న సరుకులన్నీ అయిపోతాయి. లేకపోతే మా ఆయన చూసినప్పుడల్లా ఇంకా నన్ను తిడతా ఉంటాడు అనమాట, అనవసరంగా తెప్పిస్తావు, డబ్బులు వేస్ట్ చేస్తావని. కానీ నిజంగా చెప్పాలంటే నాకు ఇదిగోండి, నేను చెప్పాను కదా పెద్ద పెద్ద కంటైనర్స్ ఉంటాయని. దీంట్లో ఏంటంటే మిగిలిన సామాన్ మొత్తం దీంట్లో పెట్టేస్తారనమాట. పురుగు రాకుండా అయితే చూసుకుంటారండి. మ్యాక్సిమం అయితే పురుగు అయితే రాదు. మొత్తం అన్నీ కూడా ఇట్లాంటి డబ్బా ఇంకోటి ఉంటుంది, ఆ డబ్బాలో పెట్టేస్తాను. మనకి ఏంటంటే ఈజీగా కూడా కనిపిస్తుంది అనమాట. ఆ డబ్బాలో ఏమున్నాయి అనేది మనకు ఈజీగా కనిపించేస్తుంది. ఇది ఇంకొకటి అనమాట. దీంట్లో చక్కెర, తర్వాత కందులు అవన్నీ ఉంటాయన్నమాట. దీంట్లో శనగలు, కందులు, కందిపప్పు, మినపప్పు అన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుంటాను. ఒకవేళ అక్కడ పట్టలేదనుకో, ధనియాలు అవి పట్టలేదనుకోండి, అక్కడే పెట్టి అడ్జస్ట్ చేసేసుకుంటాను. ఎందుకంటే నాకు మళ్ళీ నేను తీసుకునేటప్పుడు నాకు బాగా గుర్తుండాలన్నమాట. ఓహో, నేను ఇక్కడ ఇది పెట్టాను, ఇది ఇక్కడ పెట్టానని నాకే తెలుస్తుంది అనమాట. ఇక్కడేమో గోధుమ పిండి పెట్టేస్తున్నాను చూడండి. గోధుమ పిండి పెట్టేసి డబ్బాల పైన పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే మొత్తం సర్దుకున్నాను. చూసారా ఎంత మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నానో. ఫస్ట్ ఒక టూ డేస్ మాత్రం ఇంత బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత టూ నుంచి త్రీ డేస్ తర్వాత మన కిచెన్ ఎందుకంటే భయంకరంగా ఉంటుంది అనమాట. ఒక్కొక్క సామాన్ తీస్తా ఉంటే అవి కింద పడుతుంటే మళ్ళీ ఎట్లంటే అట్లా పెట్టేస్తానండి నేను. కాబట్టి ఏ రోజైనా సరే మనం సర్దుకున్న రెండు రోజుల తర్వాత అయితే ఇల్లు అయినా సరే, కిచెన్ అయినా సరే, ఏదైనా మన చాలా బాగుంటుంది. అయితే మీకు అన్నీ చూపించాను కానీ ఉల్లిగడ్డలు చూపించలేదు కానండి. ఆల్రెడీ టూ కేజీస్ ఉల్లిగడ్డలు ఉన్నాయన్నమాట ఇంట్లో. నేనేం చేశానంటే ఈ మధ్య కొంచెము బిర్యానీలు ఎక్కువ చేస్తున్నానండి ఇంట్లో. అందుకే ఉల్లిగడ్డలు చాలా తొందరగా అయిపోతున్నాయి. అందుకోసం అని చెప్పి ఈసారి సిక్స్ కేజెస్ ఉల్లిగడ్డలు అయితే తెప్పించిన, లేకుంటే ఎప్పుడు ఫైవ్ కేజెస్ తెప్పిస్తాను. దీంట్లో కొన్ని కుళ్ళిపోయాయి అనమాట. వాళ్ళకి పర్టికులర్గా రాస్తానమాట, పాత ఉల్లిగడ్డలు ఇవ్వండి అని చెప్పి పర్టికులర్గా రాసినా కానీ వాళ్ళు మాత్రం కొత్త ఉల్లిగడ్డనే ఇస్తారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా మా వాళ్ళైతే అసలు విననే వినరు. ఇంకా అలాగే ఉంటారు కదండి. మనం దగ్గరుండి కట్టించుకుంటే ఒకలాగా ఉంటుంది, మనం దగ్గర లేకుండా చేసుకుంటే ఒకలాగా ఉంటుంది అనమాట. వాళ్ళపైన మనం డిపెండ్ అయి ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ఇష్టం వచ్చినవి వాళ్ళు కడతారు. అదే మన దగ్గర ఉంటే ఇవి మంచిగా ఉన్నాయా లేదా అని చూసి అయితే మనం తీసుకుంటాం కదా. నాకైతే ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకునేంత ఛాన్స్ లేదండి. ఇంకా అందుకోసం అని చెప్పి నేనైతే సరుకులు లిస్ట్ రాసి మా ఆయనకి ఇచ్చేస్తే, మా ఆయన అయితే ఇచ్చేసి, లేదంటే వాట్సాప్లో వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు ఏంటంటే సరుకులు మొత్తం చూసుకొని రాసినవి మొత్తం కట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు బిల్ వేసి మళ్ళీ మాకు రిటర్న్ వాళ్ళు వాళ్ళ చేతితో వాళ్ళ స్వహస్తాలతో రాసి పక్కన మళ్ళీ బిల్ వేసి తర్వాత ఆ బిల్ మాకు పంపిస్తే మేము మళ్ళీ వాట్సాప్లోనే మొత్తం ఏమంటారు ట్రాన్సాక్షన్స్ మొత్తం కూడా వాట్సాప్లోనే అయిపోతాయి, లేదంటే గూగుల్ పేలో అయిపోతాయండి. అంటే ట్రాన్సాక్షన్స్ వాట్సాప్లో కావు, బిల్లింగ్ మొత్తం వాట్సాప్లో అవుతుంది, ట్రాన్సాక్షన్స్ మొత్తం గూగుల్ పే కానీ ఫోన్పేలో కానీ అయిపోతుందండి. ఈ విధంగా ఉల్లిగడ్డలు అన్నీ కూడా నేను ఇట్లా కట్ చేసి అన్నీ పెట్టేసుకున్నాను. మీకు ఎన్ని ఉల్లిగడ్డలు పాడైనా చూపిస్తానండి. దగ్గర దగ్గర ఒక పది ఉల్లిగడ్డల దాకా అయితే పాడైపోయినాయి. పదే పదే చెప్తానమాట వాళ్ళకి నేను, పాత ఉల్లిగడ్డ ఇయ్యండి, కొత్తది ఇయ్యద్దండి అని చెప్తే కూడా మా వాళ్ళు అయితే అసలు విననే వినరు. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇక్కడ ఉల్లిగడ్డలు పక్కన చింతపండు కూడా ఉంటుందండి. ఇట్లా అనమాట మొత్తం. ఇప్పుడు మీరు చూసినటువంటి దాని మొత్తం బిల్ ఎంత అయిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా వా అంటే కుళ్ళిపోయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే వీటిని యూజ్ చేసుకుంటాను. కొంచెం కుళ్ళిపోయిన వరకు పడేసి తక్కినవి నేను అయితే యూజ్ చేసుకుంటానండి. ఇదన్నమాట ఈరోజు నా వ్లాగు. మా ఇంట్లో నెలకి ఎంత అవుతుంది రేషన్ అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాని గురించి నేను నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇదన్నమాట ఈరోజు నా వ్లాగ్. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.